రైల్వే ప్రయాణికులతో పాటు పట్టణ ప్రజలకు ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందించే విధంగా ఐఆర్సీటీసీ ఫుడ్ ట్రాక్ అందుబాటులో ఉంటుందని, ఆహార విషయంలో నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ నిర్వహణ సాగుతుందని రైల్వే స్టేషన్ మాస్టర్ రఘునాథ్ బెహారా తెలిపారు. కాకినాడ జిల్లా తుని రైల్వే ప్రాంగణంలో ఐఆర్సీటీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫుడ్ ట్రాక్ క్యాంటీన్ రైల్వే అధికారులు చేతుల మీదుగా ప్రారంభించి మాట్లాడుతూ, రైల్వే ఫుడ్ కోర్టులో రుచికరమైన ఆహారాన్ని అందించేందుకు కృషి చేస్తామని, పట్టణ ప్రజలు, ప్రయాణికులు మా వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో M S Kavitha, Y S Muralikrishna, I R C T C area manager Raja, Kollabathula Dilip, Pentakota Suresh, advocate Satyanarayana స్థానికులు ఉన్నారు.
ఈ జైభీములు. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు రైల్వే డిపార్ట్మెంట్లో ఐఆర్సిటీసీ విభాగంలో ఫుడ్ కోర్టు మేము తీసుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మన ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా, అలాగే మరి తుని టౌన్ ఆనుకుని ఉన్న మరి ఈ ఐఆర్సిటీలో మంచి రుచికరమైన మరి ఫుడ్ని అందించాలని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. మీ అందరూ కూడా సహకరించి మా యొక్క వ్యాపార అభివృద్ధికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.
మరి తుని రైల్వే స్టేషన్ మరి అతి పురాతన చరిత్ర కలిగినటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో మాకు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రైల్వే స్టేషన్లో మాకు ప్రప్రథమంగా ఈ ఐఆర్సిటీసీకి సంబంధించినటువంటి ఈ ఫుడ్ ట్రాక్ మాకు అవకాశం లభించింది. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవాలని మా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నాల్లో భాగంగా మీ అందరి సహకారం కోసం మేము ప్రార్థ కోరి ప్రార్థిస్తున్నాం. మేము మీకు వాగ్దానం చేస్తున్నాం, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో సరసమైన ఎంఆర్పి ధరలకు, సరసమైన ధరలకు రుచికరమైనటువంటి ఆహారాన్ని ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచగలమని, ఈ అవకాశాన్ని ప్రయాణికులు మరియు తుని పట్టణవాసులు కూడా అందుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాం. మా ఈ వ్యాపారానికి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ చాలా కాలం నుంచి మరి పిల్లలకి వినోదానికి కావాల్సినటువంటి ఫుడ్ కోర్ట్ ఉంటే బాగుంటుంది అనేది మాకు ఈ అవకాశం వచ్చిన కొత్తల్లో మాకు నగరవాసులందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరి వారి కోరిక మేరకు వినూత్నంగా మేము అన్ని రకాలైనటువంటి ఆహారాలని ఒకే చోట సమకూర్చి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి మీరందరూ కూడా సహకరించాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. Thank you.